హరే కృష్ణ. వైద్య సలహా కావాలంటే వైద్యుణ్ణి సంప్రదిస్తాం. న్యాయ సలహా కావాలంటే న్యాయవాదిని సంప్రదిస్తాం. నిర్మాణం గురించి ఏదైనా సలహా కావాలంటే ఇంజనీర్ని సంప్రదిస్తాం. అంతేగాని వైద్య సలహా కోసం న్యాయవాదిని, ఇంజనీరింగ్ సలహా కోసం వైద్యుణ్ణి మనం సంప్రదించాం. ఒకవేళ వాళ్ళు సలహా ఇవ్వగలిగినా అది ప్రామాణికంగా మనం అంగీకరించాం. అదేవిధంగా ఆధ్యాత్మికత గురించి, భగవంతుని గురించి, భక్తి గురించి మనం ఏదైనా తెలుసుకోవాలి అంటే దానికి ప్రామాణికమైనటువంటి ఆచార్యులను, భక్తులను సంప్రదించాలి. కానీ ఆధ్యాత్మిక జ్ఞానం కోసం మనం సినిమాలను, సీరియళ్లను ఆశ్రయించినట్లయితే దాని వలన ప్రభావం ఉండదు. ఒకవేళ వాళ్ళు సలహా ఇవ్వగలిగినా దాని వలన మనం పొందాల్సినటువంటి ప్రయోజనాన్ని పొందలేం. దురదృష్టవశాత్తు ఈ రోజుల్లో చాలామంది ఆధ్యాత్మికత గురించి, భగవంతుని గురించి సినిమాల ద్వారా, సీరియళ్ళ ద్వారా లేదా ఏ విధంగానూ ఆధ్యాత్మిక జీవనం గడపనటువంటి రాజకీయ నాయకుల నుండి, సినిమా యాక్టర్ల నుండి, క్రీడాకారుల నుండి లేదా వినోదాన్ని పంచే వాళ్ళ దగ్గర నుంచి ఆధ్యాత్మిక జ్ఞానాన్ని ఈ రోజుల్లో జనులు పొందుతున్నారు. ఒకవేళ మనం ఒక న్యాయవాది నుండి వైద్య సలహాను పొందినా అది వికటించేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే ఈ రోజుల్లో జనులందరూ కూడా న్యాయవాదుల నుండి, సినిమా యాక్టర్ల నుండి, రాజకీయ నాయకుల నుండి, క్రీడాకారుల నుండి ఆధ్యాత్మిక జ్ఞానాన్ని పొందడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఆ విధంగా జ్ఞానాన్ని పొందేవాళ్ళు ఏ విధంగానూ పవిత్రం కావడం లేదు. అందుకే మనం ఆధ్యాత్మిక జ్ఞానాన్ని పొందాలి అంటే అది ప్రామాణికమైనటువంటి గురు శిష్య పరంపర నుండి, భక్తుల నుండి పొందాలి. ఒకవేళ మీరు ప్రామాణికంగా ఆధ్యాత్మిక జ్ఞానం గురించి, భగవంతుడి గురించి తెలుసుకోవాలనుకుంటే ప్రపంచవ్యాప్తంగా ఆధ్యాత్మిక విప్లవాన్ని తీసుకొచ్చినటువంటి భగవత్ ప్రతినిధి శ్రీల ప్రభుపాదుల వారి చేత రచింపబడిన గ్రంథాలు ఇవి. భగవద్గీత, శ్రీకృష్ణ భగవానుని యొక్క చరిత్ర గురించి తెలుసుకోవాలనుకుంటే, అసలు భగవంతుడు ఏమిటి ఏమిటి నిర్వచనం తెలుసుకోవాలనుకుంటే శ్రీకృష్ణ భగవానుడు అనేటువంటి గ్రంథాన్ని చదవండి. అలాగే శ్రీల ప్రభుపాదుల వారి శిష్యుల చేత ఇవ్వబడినటువంటి చక్కటి గ్రంథం వాల్మీకి రామాయణం. భగవంతుడి గురించి భగవంతుని ప్రతినిధుల ద్వారా, అంటే భక్తుల నుండి తెలుసుకోండి, సినిమాల నుండి, సీరియళ్ల నుండి కాదు. ఆ విధంగా మనం జ్ఞానాన్ని పొందినట్లయితే మనం పెడత్రోవ పడతాం. వారిచ్చేటువంటి జ్ఞానం మన జీవితాన్ని నాశనం చేసేటువంటి అవకాశం ఉంటుంది. గొప్ప రాజనీతిజ్ఞుడైనటువంటి చాణక్య పండితుడు అంటాడు, బ్రాహ్మణుడు శాస్త్రం ద్వారా చూస్తాడు, ఆవు వాసన చూడడం ద్వారా చూస్తుంది, రాజు తన యొక్క వేగుల ద్వారా చూస్తాడు, సామాన్య మానవుడే తన కళ్ళతో చూస్తాడు అంటారు. కాబట్టి మనం ప్రతిదాన్ని కూడా శాస్త్ర దృష్టితో చూడాలి. అంతేగాని సినిమాల నుండో లేకపోతే సీరియళ్ల నుండో ఆ రంగానికి సంబంధం లేని వాళ్ళ నుండి కాదు. నా గురించి తెలుసుకోవాలంటే అత్యంత ప్రామాణికమైనటువంటి జ్ఞానం నేనే ఇవ్వగలను. అలాగే భగవంతుడి గురించి తెలుసుకోవాలంటే అత్యంత ప్రామాణికమైనటువంటి జ్ఞానం భగవంతుడు కానీ, లేదా భగవంతుడి నుండి నేరుగా విన్నవారు కానీ, ఆ గురు శిష్య పరంపరలో వస్తున్నటువంటి భగవత్ ప్రతినిధులైన భక్తుల నుండి కానీ మనం వినాలి. దయచేసి దీని గురించి ఒకసారి ఆలోచించండి. హరే కృష్ణ.